శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా ఇక నుండి అవసరం లేదు పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి వెంటనే కాల్ చేయండి నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మియామ్ని యామ్ని ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక వేత్త ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు మనతో సూర్యనారాయణ శర్మ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్కారం గురుగారు నమస్కారం అమ్మ శుభం యాదు గురుగారు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అసలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటుంది రెండు వేల ఇరవై నాలుగు కన్యా రాశి మనకు కేతు యొక్క ప్రభావం కనిపిస్తానండి అంటే కేతు ఆ సంవత్సరంతో అక్కడ కన్యా రాశిలో ఉంటాడు అలాగే మనకు ఆరంభంలో చూస్తే బుధుడు ప్లస్ శుక్రుడు తృతీయ స్థానంలో కనిపిస్తున్నాడు చతుర్థంలో మనకు రవి ప్లస్ కుజుడు యొక్క ప్రభావం కనిపిస్తుంది అలా కన్యా రాశి ఆరో ఇంట్లో శరీశ్వరుడు సప్తంలో రాహు ఉన్నాడు అష్టంలో బృహస్పతి కనిపిస్తున్నాడు అండి అయితే ఫస్ట్ ఆఫ్ ఫస్ట్ ఆఫ్ అంటే మనం మే ఫస్ట్ వరకు చూసుకుంటే అంటే బృహస్పతి అంటే గురుడు అనవాడు మే ఫస్ట్ వరకు మేషంలో ఉంటాడు తర్వాత వృషభంలోకి వెళ్తాడు మే ఫస్ట్ వరకు మాత్రం ఈ కన్యారాశి వారికి కొంచెం క్రిటికల్గా కనిపిస్తుంది ఆ తర్వాత గురుడు ఎప్పుడైతే మేషంలో నుండి వృషభంకెళ్తాడు అక్కడ నుండి కన్యారాశిని చూస్తాడు చూడడం వల్ల అక్కడ నుండి వాళ్ళకి మంచి వేవ్స్ అనేది బాగుండడానికి అవకాశం ఉందన్నమాట సో ఇక్కడ లగ్నంలో కేతు ఈ లగ్నంలో కేతు ఉండడం వల్ల కన్యా రాశి వారికి ఆ రాశి వారికి ఏంటంటే ఈ వేవరింగ్ మైండ్ అనమాట అప్పుడే కేతు వచ్చాడు నవంబర్లో వచ్చాడు డిసెంబర్ అయిపోయింది ఇప్పుడు అప్పుడే జనవరి మొదలెట్టాడు ఈ సంవత్సరం అంతా ఉంటాడు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటాడు మొత్తం సో ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ వాడు వేవరింగ్ మైండ్ అంట వేవ్ అంటే సంచల సంచల మనస్తత్వం అంట మనం ఉదయం మధ్యాహ్నం సాయంకాలం రాత్రిలోపు నాలుగు రకాలుగాలి చేస్తాడు చేసి ఏం చేయాలో కన్ఫ్యూజన్లో పెట్టుకుంటాడు అప్పటికప్పుడు ఏం తోస్తే అది చేసేస్తుంటాడు సో దీనివల్ల ఏంటంటే ఒకసారి మిస్ఫైర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది ఒకసారి ఫైనాన్షియల్లీ ఒక సమస్యలో వచ్చి పడే అవకాశం కూడా ఉంటుందన్నమాట అంటే నిర్ణయానికి బలం ఉండదు ఇప్పుడు నిర్ణయం తీసుకున్నాం కాన్ఫిడెంట్గా నిర్ణయం తీసుకులేకపోతాడు సో ఇది చేసామా చేస్తే మంచిగా చెడ మంచి అవచ్చమో చెడు అవచ్చమో అందు పది రకాలుగా ఆలోచిస్తాడు చేస్తే ఫైనల్గా అదేదో ఎత్తి ఎత్తి కాలు తీసినందుకు ఎక్కడ వేసినట్టుగా ఏదో రాంగ్ స్టెప్ వేయడానికి అవకాశం ఉంటుంది అన్నమాట సో ఈ కన్యా రాశి వాళ్ళు ఈ లగ్నంలో కేతు కదిష్టాలు అనేది గణపతి కాబట్టి డెఫినెట్గా గణపతి మంత్రాన్ని చదువుకో అనమాట చదువుకున్నప్పుడు ఏంటంటే ఈ వేవరింగ్ మైండ్ అనేది కొంత తగ్గుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ మైండ్ ఎస్టాబ్లిష్ అవ్వాలి ప్రాపర్గా మనం ఏం చేయాలనుకుంటున్నాం మన నిర్ణయం ఏమిటి ఆ కన్ఫ్యూషన్లో ఆ కేతు అలా చేస్తుంటాడు అలాగే మూడో ఇంట్లో బుధుడు ప్లస్ శుకుడు ఉన్నాడు అన్నదమ్ములు ఆ దగ్గర నుండి స్టార్టింగ్ మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది వాళ్ళ సలహాలు బాగుంటాయి వాళ్ళతో కలిసి చేసే పనులు బాగుంటాయి ఇవన్నీ కొంత పాజిటివ్గా ఉంటుంది కానీ చతుర్థంలో ఏంటంటే ఫస్ట్ హాఫ్లో మనకు కనబడేది ఏంటంటే ఈ కుజుడు ప్లస్ రవి ఇద్దరు కలిసి ఉన్నారు కాబట్టి చతుర్థం అంటే తల్లి యొక్క స్థానం అంటాం చతుర్థం అంటే ఇల్లు వాకిలి వాహనం వాటి గురించి అన్నుటాం సో ఫస్ట్ ఆఫ్ అంటే ఫస్ట్ జనవరి అంతా మాత్రం కొంతవరకు అన్నగారి యొక్క ఆరోగ్యం గురించి ఆలోచించాలి అలాగే వాళ్ళు ఆపరేషన్స్ ఏమైనా అవుతాయేమో మెడికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయో చూసుకోవాలి అలాగే వాహనం మీద నడిపేటప్పుడు కొంచెం తీసుకోవాల్సి వస్తుంది అలాగే మనకు ఇంటి వ్యవహారాలు మనకు ఏమైనా రిజిస్ట్రేషన్స్ పెట్టుకున్నా లేదంటే మనకు వంశపారపరంగా వస్తున్న ఆస్తిని బైఫ్రికేషన్ చేసుకోవాలన్నా అలాంటి చోట్ల కొంతవరకు మిస్టేక్ అయ్యే అవకాశం ఉంటుంది చాలా జాగ్రత్త పడాలి ఏదైనా అవుట్ ఆఫ్ వే సెటిల్మెంట్స్ చేసుకోవడం చాలా మంచిది వీళ్ళకి ఇక్కడ ఫోర్త్ హౌస్ అలా ఉండబడ్డమాట ఇదంతా మనం ఫస్ట్ టూ మంత్స్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం మాట సో ఇలా ఉంటుండగా మనకి ఏంటి అవుతుందంటే ఆరో ఇంట్లో శనీశ్వరుడు ఏడే ఇంట్లో రాహు ఉన్నాడు ఈ ఆరో ఇంట్లో శని ఏం చేస్తాడంటే హెల్త్ ఇష్యూస్ ఇష్యూస్కి వచ్చినప్పుడు అంటే పాదాల పాదం పైన మోకాల కిందన దాని మీద కొంచెం అటాక్ చేయడానికి చేస్తాడు సో అక్కడ ఏదో న్యూరో ప్రాబ్లం రావడం కానీ అక్కడ ఏదో బోన్ పెయిన్స్ రావడం కానీ దీని మూలాన అంటే స్ట్రెస్ ఎక్కువ తీసుకోవడం కానీ ఇవన్నీ జరగడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే అలాగే సప్తంలో రాహు అష్టంలో గురుడు ఉన్నాడు అష్టము గురుడు అన్నవాడు ఏంటంటే ఖచ్చితంగా కొలెస్ట్రాల్ థైరాయిడ్ తీసుకొస్తాడు అంటే యుక్త వయసు వాళ్ళకి కాదు అయితేను ఈ గురువు యొక్క అష్టంలో ఉండడం అనేది అష్ట అక్కడ గురువు అనేది మంచి సీన్ కాదు అక్కడ ఉండడం సో అక్కడ ఇంకొక ఫోర్ మంత్స్ ఉంటాడు వాడు మే ఫస్ట్ వరకు ఉంటాడు సో ఈ మే ఫస్ట్ వరకు అష్టంలో గురుడు బాగాలేదు సప్తంలో రాహు బాగాలేదు ఆరేంట్లో మనకు శనీశ్వరి ప్రభావం కొంచెం తక్కువగా ఉంది చతుర్థంలో ఉన్న ఈ రెండు గ్రహాలు సరిగ్గా పనిచేయవు సో ఈ కన్యారాశి వాళ్ళకి ఏంటంటే ఒక రకంగా మే ఒకటి వరకు ఏం పని చేయాలన్నా కొత్త వెంచర్స్ స్టార్ట్ చేయాలన్నా కొత్త యాక్టివిటీస్ చేయాలన్నా అగ్రిమెంట్స్ చేసుకోవాలన్నా కాంట్రాక్ట్స్ పెట్టుకోవాలన్నా బిజినెస్ పార్ట్నర్షిప్ చేయాలన్నా ఇలాంటి వాటి ఏంటంటే కొంత రిలాక్సేషన్ ఫస్ట్ హాఫ్లో వదిలేసి సెకండ్ హాఫ్లో తీసుకుని వెళ్తే చాలా బాగుంటుంది మే ఫస్ట్ నుండి అది మంచి పాజిటివ్గా ఉండడానికి అవకాశం ఉంటుంది గురుబలం ఉంటుంది కాబట్టి ఇట్ గివ్స్ ఎమ్ మోర్ ఎనర్జెటిక్ మాట అది ఉంటుంది అలాగే వీళ్ళుకేంటంటే ఈ వేవ్రిమ్ ఉంటున్న కేతు సప్తంలో రాహు ఇవి రెండు ఎప్పుడు ఎలా ఉంటాయంటే స్పెషల్ సెవెంత్ ఆస్పెక్ట్లో దృష్టిలో పెట్టుకుంటే భార్యాభర్తల మధ్య జరుగుతున్న అన్యోన్యత గురించి చెప్తుందన్నమాట సో వీళ్ళు ఇంకొకటి ఏంటంటే లగ్న కేతు సప్తమ రాహు ఉన్నప్పుడు ఉంటే ఒక చిన్న పిల్లలు ఉన్నారు వివాహం చేసుకోవాలనుకుంటారు గాంధర్ వివాహం ఎవరో ఇష్టపడతారు ఇలా వాళ్ళందరూ అనుకుని మే ఫస్ట్ తర్వాత దాన్ని సీరియస్గా ప్రయత్నం చేస్తే సక్సెస్ఫుల్ అవుతుంది అంటే దాన్ని మనం ఎంకరేజ్ చేస్తున్నామని కాదు అక్కడ గురుబలం ఉంటాం కాబట్టి డెఫినెట్గా అదొక సక్సెస్ఫుల్ మీటింగ్ అని అవే అవకాశం అనమాట చూడండి కొన్ని ఇంట్లో చెప్తే ఇబ్బంది పడుతుంటారు జరగకుండా ఉంటాయి వివాహాలు జరగకుండా ఇబ్బంది పెడతాయి అలాంటివన్నీ మీ ఫస్ట్ తర్వాత విడగాని అనుకుంటే సక్సెస్ అవడానికి అవకాశం కనిపిస్తుంది ఇప్పుడు సమస్యలు ఉన్న వాళ్ళకి రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించండి అసలు ఏ విధంగా ఉంటుంది వాళ్ళకి రియల్ ఎస్టేట్ బిజినెస్ వీళ్ళు బాగానే వెళ్తున్నాయండి ప్రాబ్లం లేదు అలాగే కోర్టు సమస్యలు కూడా వీళ్ళు కొంతవరకు ఫస్ట్ హాఫ్లో అంటే ఫస్ట్ మార్చి వరకు మాత్రం కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోవాల్సి వస్తుంది మార్చి నుండి బాగానే ఉంటుంది ఇవి రెండు ఆస్పెక్ట్స్ లో బాగానే ఉంటుంది కూడా మనం అరేవ్వకలేదు ఇక ఫుడ్ ఇండస్ట్రీ ఫార్మా ఇండస్ట్రీ తర్వాత బేకరీస్ మీల్ ప్రొడక్ట్ సంబంధించిన వ్యాపారాలు ఆర్గానిక్ ఇండస్ట్రీ అలాగే మనకు పెస్టిసైడ్స్ అనుకోండి కెమికల్స్ అనుకోండి దానికి సంబంధించిన వ్యాపార వ్యవహారాలు నడిపే వాళ్ళకి మంచి ప్రాఫిటబుల్గా వెళ్తున్నాం సంవత్సరం ఏదైనా మనకు సెకండ్ ఇన్నింగ్స్ ఆఫ్ ది లైఫ్ అన్నట్టుగా సెకండ్ హాఫ్ ఆఫ్ ది ఇయర్ మనకు ఈ కన్యారాశి వాళ్ళకి ట్రెమెండస్ ప్రాస్పెక్టివ్గా కనబడుతుంది అనమాట ఫస్ట్ ఫైవ్ మంత్స్ కంటే సెకండ్ ఎయిట్ మంత్స్ చాలాగా సెవెన్ మంత్స్ బాగుంటుంది అన్నమాట వాళ్ళకి ఈ ఫస్ట్ ఫైవ్ మాత్రం న్యూట్రల్గా వెళ్తుంది అన్నమాట అంచేత వీళ్ళు ఇక్కడ ఏంటంటే ఓన్లీ ఆరో సిక్స్ థౌసండ్ సెవెన్ థౌజ్ అనేది కొంచెం టిపికల్గా డిస్టబెన్స్గా ఉంది కాబట్టి ఈ రెండింటిని మనం కరెక్షన్ చేసుకోవాల్సిన అవసరం ఎంత కనబడుతుందన్నమాట సిక్స్ థౌసండ్ మనకు ఆరోగ్యం గురించి చెప్తుంది కుజుడు శని అక్కడ మన కలుస్తారు అప్పుడు కొంచెం ఆరోగ్యంలో కొంచెం ఎఫెక్ట్ ఇస్తాడు దిగువ భాగంలో బాగా చూపిస్తున్నాడు అంటే నైంటీ పర్సెంట్ మౌకాల కింద భాగంలోనే అటాక్ చేస్తున్నది మౌకాల కింద భాగం అంటే మనకి న్యూరో పెద్దవాళ్ళైతే న్యూరో సిస్టమ్ ఎఫెక్ట్ చేయడం ఇంకొంచెం చిన్నపిల్లల కా బళ్ళ మీద వెళుతున్నప్పుడు ఎముకకి సంబంధించిన యాక్సిడెంట్కి దెబ్బలు తగలడం ఇలాంటి చిన్న చిన్న ఏవో చూపిస్తుంది సో దాని మళ్ళీ క్యూర్ అనేది మనకు మే ఫస్ట్ నుండి మళ్ళీ రెక్టిఫికేషన్ కూడా కనిపిస్తుంది చెప్పచ్చు అంటే ఈ రాశి వారికి ఏమైనా పరిహారం అంటూ ఉందండి ఈ ఇయర్లో చేసుకోవడం పరిహారం అని అనుసరిగా అంటే మళ్ళీ వీళ్ళకంటే విష్ణు వంశానికి సంబంధించిన మంత్ర సాధన చేయాల్సి వస్తుంది నారాయణ అష్టాక్షి మహామంత్రం కానీ అలాగే మనకు నరసింహస్వామిని పూజించడం కానీ లక్ష్మీ నరసింహస్వామి కానీ ఉగ్ర నరసింహస్వామిని కానీ లేకపోతే నరసింహస్వామిని కానీ అయితే ఆ రూపాలు ఉంటాయి కదా ఏదో ఒక రూపాన్ని దాని ఉపదేశమంతం ఉంటే మంత్రం చేయడం కానీ స్వామివారికి అభిషేకం చేయడం కానీ ఇట్లా ఇవన్నీ చేసుకోవడం ఇవంతా మరొక ఖచ్చితంగా కొంచెం ఆధ్యాత్మికంగా కొంచెం చేసుకోవాలండి చేసుకుంటే సెకండ్ హాఫ్ అనేది గురుబలం ఆటోమేటిక్గా వస్తుంది మే ఫస్ట్ నుండి వస్తే ఇంకా అక్కడ నుండి రిలాక్సేషన్ బాగుంటుంది చెప్పచ్చు చాలా చక్కగా తెలియజేస్తే గురుగారు